ఈ అమ్మాయి డ్రెస్సుని పైకి ఎత్తి అక్కడ ఉన్న వ్యక్తికి ప్రైవేట్ పార్టుని చూపిస్తుంది. ఈ వ్యక్తి ఆ అమ్మాయి ప్రైవేట్ పార్టుని చూస్తాడు. ఈ అమ్మాయి ఇంకా చూసింది చాలు, తొందరగా ఐదు వందలు ఇవ్వు అని చెబుతుంది. ఈ వ్యక్తి ప్రైవేట్ పార్టుని చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇదిగో ఐదు వందలు తీసుకో అని చెప్పి ఆమెకు ఇస్తాడు. ఈ అమ్మాయి డబ్బులని తీసుకుని తొందరగా బయటకు వెళ్ళు అని చెబుతుంది. ఈ వ్యక్తి సరే వెళ్తాను, రేపు కూడా నేను వస్తాను, రెడీగా ఉండు అని చెబుతాడు. ఆ తర్వాత రోజు ఈ వ్యక్తి ఆమె ఇంటికి వెళ్తాడు. అంతలోనే ఆ అమ్మాయి అన్న వచ్చి నువ్వు ఎవరు అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి నేను అంజలి ఫ్రెండ్ని, టీచర్ మాకు హోంవర్క్ చేసుకుని రమ్మని చెప్పింది, అందుకే నేను వచ్చాను అని చెబుతాడు. ఈ వ్యక్తి అంజలి రూమ్ లో ఉంది వెళ్ళు అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే అని చెప్పి ఆ అమ్మాయి రూమ్ లోకి వెళ్ళి నేను వచ్చాను, తొందరగా నాకు నీ ప్రైవేట్ పార్టుని చూపించు అని అడుగుతాడు. వెంటనే ఆ అమ్మాయి డ్రెస్సుని పైకి లేపి అతనికి ప్రైవేట్ పార్టుని చూపిస్తుంది. ఆ తర్వాత ఈ వ్యక్తి ఆ అమ్మాయికి ఐదు వందలు ఇచ్చి నీ ప్రైవేట్ పార్టుని చూపించినందుకు ఐదు వందలు ఇస్తున్నాను కదా, అలాగే ఒక గంట నాతో గడిపితే ఎంత తీసుకుంటావు అని అడుగుతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే పార్ట్ టూ వీడియో కావాలి అంటే కింద కామెంట్ చేయండి.